హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి పచ్చళ్ళు అంటే ఇష్టం ఉంటుంది, కానీ చేసుకోవాలి అంటే మాత్రం భయపడతారు. ఎందుకో అవి నిలవ ఉండవని కావచ్చు, లేకపోతే టేస్ట్ ఎలా వస్తుందో అనే ఒక భయం ఉంటుంది. అసలు ఏమాత్రం భయపడకుండా సింపుల్గా కర్రీ చేసినంత ఈజీగా పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. ఇవాళైతే నేను నెత్తాళ్ళు గోంగూర పచ్చడి అయితే చేశాను. ఎంత కమ్మగా ఉందో అసలు, చాలా బాగుంది. నాన్ వెజ్ పికిల్స్ ఇష్టపడే వాళ్ళు ఒకసారి ఈ నెత్తాళ్ళతో కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నెత్తాలని నీట్గా క్లీన్ చేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట, బాగా క్రిస్పీగా. ఏదైనా సరే నిలువ ఉండాలి అంటే అందులో తడి లేకుండా బాగా మనం ఇలాగ వేయించుకోవాలి. దానికి సరిపడా గోంగూర అయితే పక్కన ఇంకొక స్టవ్ మీద పెట్టేసి ఆ వాటర్ ఏం వేయకుండా గోంగూరను అయితే మగ్గించుకున్నాను. సో దాన్ని అయితే మిక్సీలో పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నెత్తాలను వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసి ఆయిల్ని అంటే స్టవ్ ఆపేసిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్లు కారం అయితే తీసుకున్నానండి. ఇది ఆవకాయ పచ్చళ్ళకి పెట్టుకునే కారం అనమాట, అందుకే అంత ఎర్రగా ఉంది. 1 స్పూను ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూను ఆవాల పొడి అనమాట. ఆవాలని పొడి చేసి పెట్టుకున్నాను అంతే, ఇంకా అందులో ఏమీ కలపలేదు. ఒక చిటికెడు పసుపు, అర స్పూను గరం మసాలా. హోమ్ మేడ్ గరం మసాలా అయితే బాగుంటుంది. ఆ తర్వాత మీరు వేసుకునే అంటే ఇప్పుడు మీరు ఎంత తీసుకుంటారో నెత్తాలు కావచ్చు, చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైనా సరే మీరు ఎంత తీసుకుంటారో దానికి సరిపడా గోంగూర అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ దాదాపుగా 3 to 4 spoons గోంగూర వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తాలు కూడా అందులో కలిపేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. లాస్ట్లో పల్లి ఆయిల్ వేసుకుంటే పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.